ముందుగా నలుగుకి సున్నిపిండి పసుపు తీసుకొని ఇలా బాడీ మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా బాడీ మొత్తం అప్లై చేసుకోవాలండి. అలాగే ఫేస్కి కూడా అప్లై చేసుకోవాలి. మా పాప స్నానానికి ముందు మంచి నిద్రలో ఉందండి, అందుకనే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంది. ఇదిగోండి, ఈ విధంగా బాడీ మొత్తం అప్లై చేసుకోవాలి. అలాగే హెడ్ బాత్ కూడా ఎలా చేపిస్తామో చూడండి. ఇప్పుడు మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అందరూ పిల్లలకి స్నానం చేయించిన వెంటనే పొగ వేస్తాం కదా, నేను కూడా మా పాపకు అంతే చేశాను. కానీ అలా పొగ వేసిన వెంటనే బాగానే ఉండేది. తర్వాత ఒక 20 డేస్ తర్వాత మా పాపకి బాగా దగ్గు స్టార్ట్ అయింది. హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాము. డాక్టర్ ఒకటే చెప్పారండి, మీరు ఫస్ట్ పాపకి స్నానం చేయించిన వెంటనే పొగ వేస్తున్నారా అని అడిగారు. అవును అని చెప్పాము. అలా వేయడం వల్ల పాప బాగా ఇబ్బంది పడి ఆ పొగ అంతా లంగ్స్లోకి వెళ్ళి బాగా దగ్గు ఎక్కువైపోయిందండి. సో ఎవరు ఈ మిస్టేక్ చేయకండి. పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా అనేసి అంతే చేసాం మేము కూడా, కానీ అది చాలా వరకు రాంగ్ అంట. పౌడర్ అవి కూడా వద్దన్నారు డాక్టర్. మా పాపకి ఇప్పుడు వాడే సోప్ ఇదిగోండి, టెడ్డీ బార్. అలాగే బాడీ లోషన్ ఇదిగోండి, ఈ body lotion Sebamed body lotion వాడుతున్నాం. ఇది డాక్టర్ గారు రికమెండ్ చేసిందేనండి. ఇది వాడిన దగ్గర నుంచి అంటే పిల్లల కలర్ విషయం ఏమో కానీ ముందు స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమీ ఉండవు. సో అందుకని బాగా పనిచేసాయి ఇవి. స్నానం అయిపోయిన వెంటనే ఫ్రెష్నెస్ కనిపిస్తుంది, అందుకని అదే కంటిన్యూ చేస్తున్నాము. ఇదిగోండి, ఈ విధంగా నలుగు అయిపోయిన తర్వాత ఈ విధంగా సోప్ అప్లై చేసి స్నానం చేయించుకున్నాం. చూసారు కదా, ఈ విధంగా ఫేస్ మీద వాటర్ పోయకుండా జస్ట్ చేత్తో అలా అద్దాలండి. ఇప్పుడు అలాగే వెనక కూడా సేమ్ అదే విధంగా హెడ్ బాత్ చేయిస్తున్నాము. దయచేసి మీరు కూడా పిల్లలకి పొగ వేయడం ఆపేసేయండి. దానివల్ల వాళ్ళకి ఆ పొగంతా లంగ్స్లోకి వెళ్ళి ఇన్ఫెక్షన్స్ వస్తాయంట. పౌడర్ కూడా మా పాపకి పౌడర్ కానీ ఏమీ వాడట్లేదండి. ఇదంతా డాక్టర్ గారు చెప్పిందే. సో మేము డాక్టర్నే ఫాలో అవుతున్నాము. అప్పటి నుంచి మా పాపకి ఏమీ లేదు, కొంచెం స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇట్లాంటివి ఏమీ లేవు. ఇదిగోండి, ఈ విధంగా పిల్లలకి స్నానం చేయించుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.